హాయ్ ఫ్రెండ్స్, ఇది సాటర్డే నైట్ అనమాట. సాటర్డే నైటే రాగుల్ని ఇలా నానబోసుకున్నానండి. బాగా శుభ్రంగా కడిగేసి తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా అందులో యాడ్ చేసి ఇలా నానబెట్టేసుకున్నాను. అండ్ సండే మార్నింగ్ లేచి చూసేసరికి చాలా మంచు ఉందన్నమాట. ఈ వింటర్ సీజన్ మొత్తంలో ఇదే ఫస్ట్ టైం ఇంత మంచు చూడడము. రెగ్యులర్గా అయితే నార్మల్గా లైట్గా పడుతుండే. తర్వాత ముగ్గు వేసుకోవడం అయితే స్టార్ట్ చేశాను. ముగ్గు అయితే వేసేసుకొని కంప్లీట్గా ముగ్గు వల్ల మనకి ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. డివోషనల్గా, మైండ్ పీస్ఫుల్గా, అలాగే మనకు కూడా ఫిజికల్ ఎక్సర్సైజ్ లాగా బాగుంటుంది. తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ రాగులు ఇలా మిక్సీ పట్టేసుకొని చక్కగా వాటిని అయితే మరగబెట్టేసుకున్నాను. ఇక్కడ మా తమ్ముడు వచ్చేసి దోశ వేస్తున్నాడు అనమాట. వంట చేయడంలో వాడు ఎక్స్పర్ట్ అని చెప్పుకోవచ్చు. ఏదైనా స్టార్ట్ చేసే ముందు వాడితో ఒకసారి ఇలా వేయించి తర్వాత నేను వేస్తూ ఉంటాను. సో వాడు నాకు టిప్స్ ఇస్తున్నాడు అనమాట <laughs> జోక్ చేసుకుంటూ. సో పిల్లల విషయానికి వస్తే పిల్లలకి రాగులు కానీ ఇలా దోశ బ్యాటర్ అంటే మినపప్పు ఉంటుంది కదండి, ఇవి చాలా హెల్తీగా ఉంటుంది. రాగుల వల్ల వాళ్ళకి ఐరన్ అందడంతో పాటుగా ఇమ్యూన్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో అది చాలా స్ట్రాంగ్గా బిల్డ్ అవుతుంది. ఒక్కసారి ఇమ్యూన్ సిస్టమ్ స్ట్రెంగ్త్గా ఉంటే వాళ్ళు చాలా రేర్గా సిక్ అవుతూ ఉంటారు. సో ఎప్పుడూ రెగ్యులర్గా సిక్ అవ్వరనమాట. సో ఇమ్యూన్ సిస్టమ్కి రాగులు బాగా యూజ్ అవుతూ ఉంటాయి. సో రాగులను ఏటినైతే నేను మిక్స్ చేసుకున్నానో వాటిని ఇలా మరగబెట్టేసుకొని కొద్దిగా బెల్లం అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత అందులో డ్రై ఫ్రూట్స్తో ఇలా సర్వ్ చేసి పిల్లలకు కొంచెం తాగిచ్చాను అనమాట. పిల్లలు కాస్త పల్చగా ఉంటేనే తాగుతారండి, ఎక్కువగా థిక్గా ఉంటే అయితే తాగరు. సో సన్నీ చూసారు కదా, చంద్రుల్లా ఉన్నాడు. పిల్లలైతే ఇలా ఆదిత్యాయ నమః అని చెప్పేసి ఆదిత్య శ్లోకం చదివిస్తూ ఉంటాను సండే రోజు. కాస్త ఫ్రెష్ అప్ చేయగానే ఇలా ఒకరినొకరు ప్యాంపర్ చేసుకుంటూ ఆ జ్యూస్ తాగేశారు. తర్వాత నేను ఫిష్ ఫ్రై అయితే చేసేసాను అనమాట. ఇలా ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ కలిపేసుకొని ఫిష్ ఫ్రై అయితే చేసేసాను. అండ్ ఈవినింగ్ టైంలో పిల్లల్ని కాసేపు ఇలా కూర్చోబెట్టేసి పెద్ద పాపకు హోంవర్క్ చేయించి చిన్న పాపకైతే బేసిక్స్ ఇంట్లోనే నేర్పిస్తూ ఉన్నాను అనమాట. కాసేపు ఇలా వాళ్ళు చదువుకున్న తర్వాత ఎత్తుకున్నాను. పిల్లలకు అన్నం తినిపించేసి ప్యాంపరింగ్ చేసి హ్యాపీగా నైట్ పడుకోబెట్టేశాను అనమాట. ఇదండి ప్రశాంతంగా మా సండే వ్లాగ్ ఈ రోజుకి. మీ రోజు ఈ సండే ఎలా గడిచింది అని చెప్పేసి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching అండి. Please do subscribe. Bye, good night.